లోక్‌సభ ఎన్నికల్లో డబుల్ డిజిట్ వస్తుందని రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం విశ్వాసంతో ఉంది. పోలింగ్ సరళి, పోల్ మేనేజ్మెంట్, నాయకుల ఫీడ్బ్యాక్ తదితరాల ఆధారంగా రెండంకెల సంఖ్య రావడం గ్యారంటీగా కాంగ్రెస్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. తొమ్మిది చోట్ల విజయం సాధిస్తామన్న నమ్మకంతో ఉన్న నేతలు పోటాపోటీగా ఉన్న స్థానాల్లో ఒకట్రెండైనా కాంగ్రెస్ ఖాతాలో పడతాయని పీసీసీ వర్గాలు భావిస్తున్నాయి.
రాష్ట్ర కాంగ్రెస్లో ఎక్కడ చూసినా లోక్‌సభ ఎన్నికల్లో ఎన్ని స్థానాల్లో పార్టీ విజయం సాధిస్తుందన్న దానిపైనే చర్చ జరుగుతోంది. పద్నాలుగు స్థానాల్ని కాంగ్రెస్ కైవసం చేసుకోవాలన్న లక్ష్యంతో రాష్ట్ర నాయకత్వం పనిచేసింది. అభ్యర్థుల ఎంపికలో జాప్యం జరగడం, ఆ తర్వాత కూడా కొందరు అభ్యర్థులు ఆశించిన స్థాయిలో ప్రచారం చేయలేదు. అధికార పార్టీ కదా, ఊపుంటుందని సునాయాసంగా విజయం సాధిస్తామన్న ధీమాతో ఉన్న అభ్యర్థులు కొందరు ప్రచారం చేయడంపై జాప్యం చేశారు. అప్పటికే భాజపా, భారాసాలు ప్రచార జోరును పెంచి కాంగ్రెస్ కంటే ముందున్నాయి. టికెట్లు ఖరారు కాగానే రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం ప్రచార వేగాన్ని పెంచినా కూడా కొన్ని నియోజకవర్గాల్లో ప్రత్యర్థి అభ్యర్థులతో పోటీ పడలేకపోయారన్న భావన పీసీసీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. అదే కొంప ముంచినట్లు పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పీసీసీ అధ్యక్షుడిగా, సీఎంగా రేవంత్ రెడ్డి రాష్ట్రంలో సుడిగాలి పర్యటనలు చేశారు. పదిహేడు లోక్‌సభ నియోజకవర్గాల్లో అరవై నాలుగు సభలు, కార్నర్ సమావేశాలు, రోడ్ షోలతో పార్టీ అభ్యర్థులకు మద్దతుగా రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలతో పాటు జాతీయ స్థాయి భాజపా నాయకులు రాష్ట్రానికి రోజు మార్చి రోజు వస్తుండడం వల్ల ఆ పార్టీకి సానుకూల వాతావరణం ఏర్పడినట్లు కాంగ్రెస్ పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. భాజపా ఎత్తులకు పై ఎత్తులు వేసుకుని దీటుగా తిప్పికొట్టేందుకు కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం గట్టిగా ప్రయత్నించింది. నాలుగు వందల స్థానాల్లో విజయం సాధించారని భాజపా ప్రచారం చెయ్యడమంటే రిజర్వేషన్ల రద్దు కోసమేనని, ఆర్ఎస్ఎస్ ఎజెండా అమలుకు ప్రయత్నిస్తోందని సీఎం రేవంత్ రెడ్డి ఆధారాలతో చేసిన విమర్శలు దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించాయి. రేవంత్ రెడ్డిపై ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసినా కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా విమర్శనాస్త్రాలతో భాజపా దూకుడును సమర్థవంతంగా అడ్డుకోగలిగినట్లు అంచనా వేస్తున్నారు. ఎన్నికలు ముగిసిన తర్వాత పార్టీ నాయకులు అంచనాలలో మునిగి తేలుతున్నారు. పోలింగ్ సరళి, పోల్ మేనేజ్మెంట్, క్షేత్రస్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తల దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా డబుల్ డిజిట్ గ్యారంటీ అని పీసీసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. నల్గొండ, ఖమ్మం, మహబూబాబాద్, పెద్దపల్లి, వరంగల్, భువనగిరి, నాగర్ కర్నూల్, జహీరాబాద్, ఆదిలాబాద్ స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో పడతాయని రాష్ట్ర నాయకత్వం పూర్తి విశ్వాసంతో ఉంది. చేవెళ్ల, నిజామాబాద్, మహబూబ్నగర్, మెదక్ స్థానాలు భాజపా, కాంగ్రెస్ల మధ్య గట్టి పోటీ ఉన్నట్లు అంచనా వేస్తున్నాయి. హైదరాబాద్ ఎంఐఎం కైవసం చేసుకుంటుండగా కరీంనగర్, సికింద్రాబాద్, మల్కాజ్గిరిలో భాజపా ఖాతాలో పడే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గట్టి పోటీ ఉన్న స్థానాల్లో ఒకటి రెండు స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో పడ్డా కూడా డబుల్ డిజిట్ హస్తం పార్టీ చేజిక్కించుకోవడం ఖాయమన్న భావన వ్యక్తమవుతోంది. రాష్ట్రంలో భాజపా గట్టి పోటీ ఇస్తుండటంతో కేంద్రంలో భాజపా సర్కార్ వచ్చినట్లయితే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ కాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరముందని సీనియర్ నాయకులు కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే మారిన రాజకీయ పరిణామాల్ని బట్టి చూస్తుంటే ఉత్తర భారతదేశంలో భాజపాపై జనాలు నమ్మకం కోల్పోతున్నందున ఇండియా కూటమి విజయం సాధించి ప్రధానిగా రాహుల్ గాంధీ అవుతారని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అత్యధిక లోక్సభ స్థానాలు కైవసం చేసుకుని కేంద్రంలో ఇండియా కూటమి ఏర్పడినట్లయితే రాష్ట్రానికి ఎక్కడా లేని ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు కావలసినన్ని నిధులు కూడా తెలంగాణకొస్తాయని అంచనా వేస్తున్నారు.